Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళైతే నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ మదనపల్లి మార్కెట్లో ఈరోజు కొద్దిగా సరుకు తక్కువ రావటం వల్ల కొద్దిగా ధరలు అయితే పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది తెలుసుకుందాము. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ ఈ మదనపల్లి మార్కెట్లో ఈరోజు వచ్చిందని మంగళవారము తొమ్మిదో తారీఖున ముప్పై కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక నూట యాభై నుంచి మూడు వందల యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై నుంచి తొమ్మిది వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ ముప్పై కిలోల బాక్స్ వచ్చిందని మదనపల్లి మార్కెట్లో. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన వేలం పట్లు ధరలు అయితే ఉన్నాయి.